అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు భారీ శుభవార్త ప్రకటించిన సర్కార్ దసరా కానుకగా ఒక్కొక్కరికి 2 లక్షల రూపాయలు. సో ఈ వీడియోలో వీటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. మహిళలందరికీ దసరాకు బ్రహ్మాండమైన కానుక. సో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన నాటి నుంచి అనేక సంక్షేమ పథకాలను అందిస్తూ అన్ని వర్గాల వారిని ఆర్థికంగా బలోపేతం చేయడానికి అయితే కృషి చేస్తున్నారు. సో ముఖ్యంగా మహిళలకు ఆర్థిక భరోసా కల్పించడానికి గాను పనిచేస్తున్న కూటమి ప్రభుత్వం మహిళలకు పారిశ్రామికంగా అభివృద్ధి చేయడానికి కంకణం కట్టుకున్నారు. అయితే మహిళలందరికీ కూడా సీఎం గారు శుభవార్త ఏం చెప్పారు అంటే, ప్రతి ఒక్క మహిళ కూడా పారిశ్రామికవేత్త కావాలని సంకల్పించి ఆ దిశగా మహిళలకు ఆర్థిక భరోసా అందిస్తూ చిన్న తరహా పరిశ్రమలు పెట్టడానికి ప్రోత్సాహాన్ని అయితే అందిస్తున్నారండి. ముఖ్యంగా స్వయం సహాయక సంఘాల మహిళలకు రుణాలను అందించి, అంటే డ్వాక్రా మహిళలకు సంబంధించి రుణాలను అందించి వారి ద్వారా నిర్వహించడానికి సహాయం అయితే చేస్తున్నారు. కొత్తగా వ్యాపారాలు ప్రారంభించాలనుకునే వారికి చంద్రబాబు గారు శుభవార్తను చెబుతున్నారు. కొత్తగా ఎవరైతే బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటున్నారో వారందరికీ యూనిట్లు ఏర్పాటు చేయడానికి విస్తరణకు 10,000 రూపాయల నుండి 2 లక్షల రూపాయల వరకు మనకి లోన్స్ అయితే మంజూరు చేస్తున్నారండి. స్త్రీనిధి పథకం కింద 10,000 రూపాయల నుంచి 1,00,000 రూపాయల వరకు సహాయం అయితే అందించనున్నారు. ఇక ఎస్సీ ఎస్టీలకి ఉన్నతి పథకం కింద 50,000 నుంచి 2 లక్షల వరకు, అవసరమైతే 10 లక్షల వరకు కూడా సహాయం అందిస్తారు. ఈ యూనిట్లకు ప్రోత్సాహం అందించబోతున్న ఏపీ ప్రభుత్వం. ఈ డబ్బులతో ప్రభుత్వం ఆహార శుద్ధి యూనిట్లు, డైరీ యూనిట్లు, కలంకారీ వస్త్రాలు, పచ్చళ్ళు, పేపర్ ప్లేట్లు, దినుసుల పొడులు, టీషర్ట్స్ తయారీ, ఫ్యాన్సీ షాపులు, హోటళ్ళు వంటివి చిన్న పరిశ్రమలను ప్రోత్సహించనున్నారు. ఈ యూనిట్లు ఏర్పాటు చేసిన మహిళలు కనీసం ఇంకొక మహిళకైనా ఉద్యోగం కల్పించాలని నిబంధన పెట్టింది. డిఆర్డీఏ అధికారుల సర్వే ద్వారా వీరిని గుర్తించి సహాయం అయితే చేస్తారు. ఇక ఈ యూనిట్లను జీవనోపాధి యూనిట్లు, ఎంటర్ప్రెన్యూర్ యూనిట్లు, ఎంటర్ప్రైజెస్ యూనిట్లుగా వర్గీకరిస్తారు. యూనిట్లను ఏర్పాటు చేసిన తర్వాత మహిళలకు మార్కెటింగ్ లోను, వ్యాపార విస్తరణ లోను సహాయాన్ని అందిస్తారు. ఇక యూనిట్లు ఏర్పాటు చేయడానికి ఆసక్తి ఉన్న మహిళలు విజయదశమి పండుగ రోజు ముహూర్తం పెట్టుకోండి. దీనికోసం డిఆర్డీఏ అధికారులు సంప్రదించి మరిన్ని వివరాలు తెలుసుకుని రుణాలను పొందవచ్చు.